పేర్ని నాని కుమారుడు పేర్ని కిట్టు త్వరలో అరెస్ట్ కాబోతున్నారా? అది కూడా నకిలీ ఇళ్ల పట్టాల వ్యవహారానికి సంబంధించి ఈ చర్చ అయితే జోరుగా సాగుతుంది. మచిలీపట్నంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పుడు పేర్ని నాని, ఇప్పటికే పేర్ని నాని కుటుంబం టార్గెట్ అయిందనేది మొన్నటి వరకు ఆ రేషన్ గొడవల వ్యవహారం ఓకే, బెయిల్ మీద అయితే బయటపడ్డారు. ఇప్పుడు ఈ విషయంలో ఏం జరగబోతుంది? అయితే ముందస్తు బెయిల్ కోసం అయితే కోర్టును ఆశ్రయించారు, కానీ చుక్క ఎదురైంది అనేది నకిలీ ఇళ్ల పట్టాల వ్యవహారంలో ఆధారాలు లభించినప్పుడు కేసు నమోదు చేయకుండా పోలీసులను నిలువరించలేము అంటూ మాజీ మంత్రి పేర్ని నాని, ఆయన కుమారుడు పేర్ని కృష్ణమూర్తులకు హైకోర్టు తేల్చెప్పిందట. పత్రికల్లో వచ్చిన కథనాల ఆధారంగా వ్యాజ్యం ఎలా వేస్తారని సూటిగా ప్రశ్నించింది. ఈ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు ఉన్నాయని గుర్తు చేసింది. నకిలీ పట్టాల పంపిణీ విషయంలో పోలీసులు కేసు నమోదు చేస్తే కోర్టును ఆశ్రయించవచ్చని పిటిషనర్లకు సూచించింది. మరోవైపు నకిలీ పట్టాల విషయంలో నాని, కిట్టు పాత్ర ఉన్నట్లు తేలితే వారు వివరణ ఇచ్చేందుకు అవకాశం ఇవ్వాలని రెవెన్యూ అధికారులను ఆదేశించింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ why Lakshmanarao ఈ ఉత్తర్వులు ఇచ్చారు. వ్యాజ్యాన్ని కొట్టేస్తున్నట్లు ప్రకటించారు. పిటిషనర్ల తరపు సీనియర్ న్యాయవాది శ్రీ రఘు స్పందిస్తూ వ్యాజ్యాన్ని కొట్టివేస్తున్నట్లు కాకుండా పరిష్కరిస్తున్నట్లు డిస్పోజ్డ్గా పేర్కొనాలని అభ్యర్థించారట. దీంతో వ్యాజ్యాన్ని పరిష్కరిస్తున్నట్లు న్యాయమూర్తి ప్రకటించారు. ఏది ఏమైనా ఇది ఒక షాక్ అనుకోవాలా, రిలీఫ్ అనుకోవాలా? ఒక రకంగా కేసు నమోదు చేయకుండా అయితే పోలీసులు అయితే ఆపలేము, నిలువరించలేము అని చెప్పి కోర్టు చెప్పింది అనేది ఇక్కడ హైలైట్ అవుతున్న పాయింట్.